ఇది నేను సండే రోజు తీసిన వ్లాగ్ అండి. చాలా రోజులైందని చెప్పి టీ అయితే పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్ని నేను ఎవరు చేసినా తినను, దాంట్లో టీ కూడా ఒకటి అనమాట. ఇక పిండిలేసేద్దాము, వీక్ ఆఫ్ రోజు కొంచెం పని తగ్గిద్ది అని చెప్పి పిండిలు వేసుకుంటున్నాను. మెంతులు డైరెక్ట్గా పిండితో పాటు నానబెట్టి వేస్తుంటే నలగట్లేదు అంతగా, అందుకని మిక్సీ వేసి పెడుతున్నాను అనమాట. మా హస్బెండ్కి ఈరోజు సండే కదా అని చెప్పి బయటకు వెళ్దాం అనుకున్నాము. బయటకు వెళ్ళాలంటే ఏదో సినిమాలు షికార్లు అలా కాదులేండి, ఊరికి కొంచెం బయట పని ఉండి వెళ్దాం అనుకున్నాము. కానీ మా హస్బెండ్ అయితే హ్యాండ్ ఇచ్చారు. ఈవెన్ లంచ్కి కూడా రాలేదనుకోండి, లంచ్కి రాలేదని కూడా లేదన్న పైగా నా మీద అరిచారనమాట. నాకేమో నేను సండే రోజు ఇంట్లో ఉంటాను అనమాట. అంటే నార్మల్గా నాది ఇంట్లో షిఫ్టే కదా, ఈవినింగ్ టైము మార్నింగ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు బయటకు వెళ్తే కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి ఏం కొన్నా కొనకపోయినా అని నేను అనుకుంటాను. నాకు ఖాళీగా దొరికితే నేను తీసుకెళ్తాను కదా అని ఆయన అంటారు. అదే ఇప్పుడు కింద కామెంట్ చేసి చూడండి, అలా ఉంటుంది అనమాట సామెత. ఇక అందుకని చెప్పి హఠాహుటిగా అక్కోళ్ళ ఇంటికి తెలిపాను. చే అబిబి ముగ్గురు ఎక్కడ కలిసినా అక్కడ కలిసినా లేదా మా ఇంట్లో కలిసినా తవ్వకాల్లో నుంచి పురాతన వస్తువులు తీసినట్టు తీస్తారనమాట, బొమ్మలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి. ఇక నేనైతే కూర్చున్న సోఫాలోంచి కూర్చొని లక్కీ భాస్కర్ వస్తుంటే సినిమా అయితే చూసేసాము. ఇంకా డిన్నర్ అయితే పిల్లలు అక్కడే చేసేసారనమాట. అక్క రసమను ఫ్రై చేసిందనమాట రొయ్యలు. ఫ్రాన్స్ అయితే కర్రీ తింటాడు చేతను, ఫ్రై తిండు. నేనేమో ఫ్రై తింటాను, కర్రీ తినదు, ఎందుకో తెలీదు. ఇక మా హస్బెండ్కి ఇక్కడే అనమాట దగ్గరగానే షోరూము. తన వర్క్ అంతా అయిపోయాక మమ్మల్ని వచ్చి తీసుకొని వెళ్ళాడు. నైనశ్రీ నువ్వు వదిలే రామ్మా అంటే ఇక ఏడుస్తుంది అనమాట. ఆల్రెడీ మా హస్బెండ్కి ఇంట్లో డిన్నర్ అదంతా ఉంది కాబట్టి ఎలాగనే తినేసి రెస్ట్ తీసుకుంటాము. ఇలా జరిగింది నా సండే. వీడియోలో ఉందో కామెంట్ చేసి ప్లీజ్.